ओं श्रीगुरुभ्यो नम गम गंगणपत नम ओम ऐं सरस्वत नम ओम, ओम, ओम श्रीमात्रे नम विव वागर्धाव संप्रृक् वागर्धप्रतिपत्त जगत पितरो वंदे पार्वती परमेश्वरो, ओम परमेशतुर्भुजे चंद्रकत कुचोनते कुंकुमरागशोने पुण्ड्रेक्षुपाशाङ्कुशपुष्पमाणहस्ते नमस्ते जगदेकमातः श्रीवाग्देव्ये नमः ॐ पार्वतीपरमेश्वराभ्यां नमः ॐ भास्कराय विद्महे महज्युतिकराय धीमहि तन्नो आदित्यः प्रचोदयातो नित्यमूकूड सनातनधर्माणि आचरिस्तु ఈ యొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిల్ని చక్కబెట్టుకొని ఎందుకంటే ఈ యొక్క ఇవక� గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమయమ సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధి నామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండింటికి ఉపయోగించేది అగ్నిదేవుడు ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు కాబట్టి ఆ లో ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగంతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క విశ్వావసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా భక్తితో ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి రీత్యా అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ విదశల ద్వారా కానీ అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతులో వాటి యొక్క అనుహ వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా వృద్ధి చేసి అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి శుభ ప్రయాణాలు కావచ్చు శుభ కార్యాలను కావచ్చు ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవటం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం మరి ఈ యొక్క పంచాంగం ద్వారా మానవాళికి శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం రోజు ఏ వారము అని తెలుసుకోవడం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది యోగాత్ రోగనాశనం అంటే యోగాలు మనకి ఇరవై ఏడు యోగాలు ఉంటాయి నక్షత్రాలు ఇరవై ఏడు అట్లాగో యోగాలు కూడా ఇరవై ఏడు ఉంటాయి నక్షత్రానికి యోగానికి లింక్ అయి ఉంటుంది కాబట్టి ఆ యోగం ద్వారా మనలో ఉన్నటువంటి సమస్త రోగాలు కూడా పటా సంపూర్ణ ఆరోగ్యవంతులం అవుతాము అట్లాగే చివరిగా మరి కరణాత్ కార్య సిద్ధిస్తూ మనకి మొత్తం మీద పదకొండు కరణాలుంటాయి మరి ఈ కరణాలను తెలుసుకోవడం ద్వారా ఈ రోజు ఏ కరణం మంచిదా చెడుదా అని తెలుసుకోవటం ద్వారా సమస్త కార్యాలు ఆ రోజున ఫలప్రాప్తి ఫలసిద్ధి కలుగుతుంది ఈ విధంగా పంచాంగ శ్రవణం వినడం ద్వారా ఒకప్పుడు ఉగాది రోజున చెప్పేటటువంటి పంచాంగ శ్రవణం అంటే రాసులే కాదు ఆ ఈ యొక్క ఉగాది రోజున పంచాంగ శ్రవణం ద్వారా మరి ఈ సంవత్సరంలో ఏ విధంగా వర్షాలు పడతాయి అట్లాగే మనదంతా కూడా సస్యశ్యామలమైనటువంటి పంట పొలాలు అట్లాగే వ్యవసాయ ఆధారిత భూప్రదేశంలో మనం ఉన్నాం కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉంటుంది ఇవన్నీ కూడా చక్కగా తెలియజేసేవాళ్ళు రాజాది నవనాయకులు అంటే మనకి ఈ సంవత్సరం అంతా కూడా ఏ ఎవరు రాజు ఎవరు మంత్రి ఎవరు సైన్యాధిపతి అర్ఘ్యాధిపతి ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి రోజు మరి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ముఖ్యంగా ఆదివారం అవటం ద్వారా ఆదివారానికి గ్రహరాజైనటువంటి రవి రాజు కాబట్టి రాజుగా ఆయనకే పోర్ట్ వచ్చింది రాజుగారికి ఈసారి నాలుగు రకాలైనటువంటి పోర్ట్ఫోలియోస్ ఇచ్చి ఉన్నారు ఆ అంతరిక్షం అది ముఖ్యంగా రాజుగారు ఆయనే సైన్యాధిపతి మరి దేశాలని ప్రపంచాలని కాపాడేటటువంటి ఆ ఆధిపత్యం కూడా రాజుగారైనటువంటి రవికే ఇచ్చారు అర్ఘ్యాధిపతి మేఘాధిపతి వర్షాలు ఏ విధంగా పడతాయి అనేటటువంటిది అట్లాగే అర్ఘ్యాధిపతి ఏ విధమైనటువంటి పంటలు పండేటటువంటి అవకాశం ఇవన్నీ కూడా ఆ రాజుగారైనటువంటి రవికి ఇచ్చి ఉన్నారు అట్లాగే మంత్రిగా సౌమ్యుడైనటువంటి ఎటువంటి దోషము లేనటువంటి చంద్రుడికి ఇచ్చి ఉన్నారు కాబట్టి చాలా వరకు చక్కటి సలహాల ద్వారా రాజుగారు పరిపాలించేటటువంటి పరిస్థితి కలుగుతుంది ముఖ్యంగా రసాధిపతి శనియే ఉన్నాడు సస్యాధిపతి గురుడే ఉన్నాడు నీరసాధిపతి బుధుడు అట్లాగే ధాన్యాధిపతి కుజుడే ఉన్నాడు కాబట్టి ఎర్రని పంట పొలాల ద్వారా మనకి చక్కటి ధాన్యాలు లభిస్తాయి కాకపోతే రాజుగారు కొన్నిటికి ఉండటం వలన కొన్ని రేట్లు పెరిగేటటువంటి ధరలు పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి ఈ విధంగా మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో మనకి ఎన్నో విధాలుగా ఉపయోగాలు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయి మరి ముఖ్యంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాస్య రాసులు వారందరికీ కూడా ముఖ్యంగా నాలుగు గ్రహాల చేత పరిపాలింపబడుతూ ఉంటారు ఎందుకంటే వీటిల్ని ఔటర్ ప్లానెట్స్ అంటారు అట్లాగే ఇవి చాలా లాంగివిటీ కలిగినటువంటి రోజుల్ని నెలల్ని సంవత్సరాలని పరిపాలిస్తాయి కాబట్టి వారిచ్చేటటువంటి ఫలితాలు కూడా చాలా నిదానంగా ఉంటాయి కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క సంవత్సర ఫలితాలను తెలుసుకునేటటువంటి విధి విశేషంలో ఏ ఏ రాశుల వారికి గురుడు ఎక్కడున్నాడు ఆయన ఎప్పుడు వక్రించి ఉన్నాడు అట్లాగే శని ఏ రాశిలోకి మారుతున్నాడు ఆయన ఏ నక్షత్రంలో ఉంటున్నాడు అట్లాగే రాహువు ఏ ఎప్పుడు మారుతున్నాడు ఏ రాశిలోకి మారుతున్నాడు కేతువు ఏ విధంగా మారుతున్నాడు అంటే గురు శని రాహు కేతువుల యొక్క రాసుల యొక్క మారటము నక్షత్రాలు వారు ఏ నక్షత్రాల్లో ఉంటే ఆ నక్షత్రాలకు సంబంధించిన ఆధిపత్య పోర్ట్ఫోలియోస్ని వారు ఆ రాశులకి ప్రసాదిస్తారు కాబట్టి మరి ఎప్పుడెప్పుడు వారు మారుతారు అట్లాగే ఏ ఏ రాశులు వారికి ఏ విధమైనటువంటి సుఖ సౌఖ్యాలు ఉంటాయి వ్యాపార అభివృద్ధి ఉంటుంది ఇలా కూడా మనకి కావలసినటువంటి శుభకరమైనటువంటి విషయాలన్నీ కూడా మరి ఈ శ్రీ విశ్వావశ నామ సంవత్సరంలో యుగాది సందర్భంగా మనం ద్వాదశ రాశి ఫలితాలని తెలుసుకుందాము అట్లాగే ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నామ సంవత్సరంలో మర్చిపోకుండా ఇప్పటి నుంచి మనసులో సంకల్పించుకోండి ఉగాది అంటే గొప్ప పండగ నూతన వస్త్రాలని పొద్దున్నే ధరించడం స్నాన సంధ్యా స్నానాలు పూజలు చేసుకొని అట్లాగే చక్కగా తిలక ధారణ కంపల్సరీ చేసుకునేటటువంటి అలవాటు చేసుకోండి ధారణ వలన ఆయుష్ పెరుగుతుంది అవతల వ్యక్తులు వశీకరణం అవుతారు అంటే మనకి శుభకరమైనటువంటి వ్యాపారస్తులు కావచ్చు ఉద్యోగస్తులు కావచ్చు వివాహం కానివారు కావచ్చు విద్యార్థులు కావచ్చు కుంకుమ ధారణ వలన పొందేటటువంటి లాభాలు అన్నీ కాదు కుంకుమ ధారణ లేకపోవడం వలన మనలో ఉన్నటువంటి షట్చక్రాలన్నీ కూడా నిద్రావస్థలోనే ఉండి చక్క చైతన్యం అనేటటువంటిది జరగదు ఆజ్ఞాచక్రంలో ఎప్పుడైతే మనం తిలక ధారణ దాన్ని బొట్టు అంటారు స్త్రీలే కాదండి పురుషులు అందరూ కూడా ధరించగలిగితే గనక చిన్నదో పెద్దదో ఎరుపుదో తెలుపుదో గ్రీన్దో ఎవరికి నచ్చిన కలరు వారు కంపల్సరీ ధారణ చెయ్యండి ఇది మన సనాతన ధర్మంలో ధారణ అనేటటువంటిది ముఖ్యమైనటువంటి ఈ యొక్క ఆజ్ఞాచక్రం ముఖానికి సంబంధించినటువంటి ఆజ్ఞాచక్రంలో అమ్మవారికి మనం పెడుతున్నటువంటి ప్రసాదంగా భావించండి ఉదయాన్నే బొట్టు పెట్టిన వాళ్ళు మళ్ళీ స్నానం చేసేంత వరకు కూడా బొట్టు అట్లాగే ఉంటుంది కాబట్టి బొట్టు పెట్టడం అలవాటు చేసుకోండి ప్రతి ఇంట్లో కూడా మగవారు తప్పనిసరిగా బయటికి వెళ్ళేటప్పుడు ఉదయంలో ఆఫీసు వ్యక్తులైనా సరే ఉద్యోగానికి వెళ్ళేవారు లేకపోతే వ్యాపారస్తులైనా సరే లేదా ఇంట్లో తమ పనులు చేసుకునే మగవారైనా సరే ముందు దీపారాధన చేయటం అలవాటు చేసుకోవాలి ఎందుకంటే ఒక్క పూట మీరు దీపారాధన మీకు తోచినటువంటి ఆవు నెయ్యో నువ్వుల నూనో కొబ్బరి నూనో మీ గ్రహస్థితిని అనుసరించి చక్కగా చేయండి దాని ద్వారా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి స్త్రీలు తర్వాత చేసే వాళ్ళ దీపారాధనలో పూజలు వారు చేసుకుంటారు మగవారు మాత్రం దీపారాధన చేసుకొని భగవంతుడి నమస్కారం చేసుకొని బయటికి వెళ్తే ఆ ఇల్లు ఎప్పుడు సుభిక్షంగా ఉంటుంది ఆ కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు అంటే ప్రతికూలమైనటువంటి పరిస్థితులు అశోచాలు కలగకుండా ఉంటాయని శాస్త్రం నిర్దేశించింది కాబట్టి తప్పకుండా దీపారాధన చేయండి ముందు అవతల వ్యక్తితో మాట్లాడేటప్పుడు ప్రశాంతంగా నిర్మలత్వంగా నిర్భయంగా ధైర్యంగా ఎటువంటి మనసులో అసూయ ఈర్ష్య ద్వేషాలు లేకుండా చక్కగా మాట్లాడటం అలవాటు చేసుకోండి దాని ద్వారా గ్రహస్థితుల్లో ఎంత లోపాలున్నా కూడా ఆ గ్రహాలన్నీ కూడా మీకు దాసోహం అవుతాయి మన యొక్క మనసే మన యొక్క గ్రహస్థితి అని అందరూ తెలుసుకోవడం చాలా ఉత్తమం ఓం శ్రీమాత్రే నమ తులారాశి తులారాశి వారందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు మరి వారికి అష్టమంలో సంచరిస్తున్నటువంటి గురుడు మే పద్నాలుగు తర్వాత భాగ్యస్థానమైనటువంటి మిథున రాశిలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అప్పుడు ఉన్నతమైనటువంటి రాజయోగము ధనయోగము ఉద్యోగ యోగము సంతాన యోగము వివాహ యోగము ఏ యోగాలైతే ఉన్నాయో అన్ని యోగాలు వీరికి సంప్రాప్తిస్తాయి ముఖ్యంగా ఎవరైతే అనారోగ్యపరంగా ఇబ్బందులు పడుతున్నారో అనుకున్నటువంటి సంకల్పంలో విగాధ కలుగుతున్నాయో అది వృత్తి విషయంలో కావచ్చు ఉద్యోగ విషయంలో కావచ్చు ముఖ్యంగా ధన విషయంలో అప్పులతో సతమతమవుతున్నటువంటి తులారాశి వారు కొంత ఆర్థికమైనటువంటి బడ్డెన్స్ నుంచి బయటపడేటటువంటి అవకాశం అవకాశం ఈ విశ్వావశనామ సంవత్సరంలో గురువు భాగ్యస్థానంలో ఉండి తులారాశిని పంచమ దృష్టితో వీక్షించటం అనేటటువంటిది చాలా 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 యోగకరం మరి ఈ గురుడు పంచమంలో ఉండటం ద్వారా చేసేటటువంటి ఉద్యోగంలో సేవకా వృత్తిలో కొంచెం సడలింపులు జరుగుతాయి అంటే ఈ ఉద్యోగంలోంచి ఇంకో ఉద్యోగంలో ఉద్యోగంలోకి మారటం ఈ ప్రదేశం నుంచి దగ్గరలో ఉన్నటువంటి ఇంకో ప్రదేశానికి వారిని మార్చేటటువంటి అవకాశము ఉన్న ప్రదేశం నుంచి గృహ మార్పు జరగటం ఇట్లా కొన్ని మార్పులు అయితే జరుగుతాయి కానీ వృద్ధి మాత్రం చక్కగా అఖండంగా జరుగుతోంది అప్పులు తీరిపోవటం మాత్రం ఖాయము కాబట్టి ఇన్ని విధాలుగా వీరికి ఎవరైతే తులారాశిలో షేర్స్లో కానివ్వండి బంగారంలో కానివ్వండి ఏదో రూపకంగా వీరు ధనాన్ని కొంత పెట్టి ఉంటారు వారందరికీ కూడా చక్కటి ధనము చేతికి వచ్చేటటువంటి పరిస్థితి కలుగుతోంది అట్లాగే గృహ సంబంధిత విషయాలలో ఏదైనా అమ్మదలుచుకుంటే కనుక అమ్మితే ఉన్నటువంటి దానికన్నా ఎక్కువ రేటు పలికి అక్కడ కూడా వారికి ధనం కల ఎక్కువ కలగడానికి అవకాశం ఉంటుంది బంధుమిత్రాలు సహాయ సహకారాలు ఉంటాయి ముఖ్యంగా తులారాశి వారికి మార్చి ముప్పై నుండి కూడా మార్చి ముప్పైవ తేదీన శని రాహువు బుధుడు శుక్రుడు రవి చంద్రుడు సరే చంద్రుడు మరుసటి రోజు వెళ్ళిపోయినప్పటికీ పంచగ్రహ కూటమి పదిహేను రోజులు ఉంటుంది ఆ తర్వాత చతుర్గ్రహ కూటమి ఉంటుంది కాబట్టి ఈ యొక్క కూటమి అనేటటువంటిది ఆరో స్థానంలో ఉండటం ద్వారా వీరి యొక్క జాతకంలో గనక దశలు అంతర్దశలు జాతకంలో కొన్ని యోగాలు వీరికి కనుక టచ్ అయితే కనుక వీరు విదేశాలలో ఉన్నటువంటి వారికి ఉద్యోగంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయి కలుగుతుంది అట్లాగే న్యావీ ఉద్యోగం కానీ లేకపోతే మత్స్య పరిశ్రమలు చేసేవారికి కానీ లేకపోతే జల సంబంధితమైనటువంటి విషయాలు ఏదైనా సరే ఎవరైనా ఏదైనా చేసినా కూడా వీరికి ఈ గురువు వలన చక్కటి లాభం అయితే కలుగుతోంది ఉద్యోగంలో మంచి మార్పు కలుగుతోంది దాని ద్వారా గృహయోగం పడుతోంది వాహన యోగం పడుతోంది గురువు యొక్క అనుగ్రహం వలన కాబట్టి రాహువు ఎప్పుడైతే మే పద్దెనిమిదవ తారీఖున పంచమ స్థానంలోకి వచ్చి కేతువు లాభంలోకి వెళ్తాడో వీరికి చక్కగా కేతు వలన చక్కటి లాభాలు కలుగుతున్నాయి తండ్రి యొక్క పితృ లభిస్తుంది పితృ సహకారం లభిస్తుంది అట్లాగే గవర్నమెంట్ జాబ్స్ కలిగే అవకాశాలుంటాయి ఇన్ని జరుగుతున్నప్పటికీ పంచమంలో ఉన్నటువంటి రాహువు వలన సంతాన యోగం లేనటువంటి వారికి సంతాన పరంగా కొన్ని మైనర్ ఇష్యూస్ కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంత వీరు రాహుకి సంబంధించినటువంటి జపం చేయించుకోవటం అట్లాగే మినువులు అమ్మవారు దుర్గాదేవికి కాస్త మినప వడలు వేసి అందరికీ పంచటం లేదా కాస్త దద్దోజన నైవేద్యం పది మందికి పంచటం ఇలా చేసుకోవటం దుర్గాదేవి ఆలయంలో ఆ దుర్గాదేవిని ఆరాధించడం ద్వారా సంతాన యోగము అట్లాగే మంచి ధనాదాయం కలగటానికి ఎక్కువ అవకాశాలుంటాయి ఏదేమైనా తులారాశి వారికి చక్కటి యోగము కలుగుతుందని మాత్రం మనం భావించవచ్చు అన్ని విషయాలలో కూడా వీరికి రాజయోగం పట్టబోతోంది కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ధైర్యంగా ఉద్యోగ వ్యవస్థల ఎందు వ్యాపార వ్యవస్థల ఎందు ఏదైనా అప్పులుంటే తీర్చుకొని బయటపడగలరని చక్కగా చెప్పవచ్చు ఓం శ్రీమాత్రే నమ